చిత్తూరు జిల్లా పుంగనూరులో పేకాట స్థావరాలపై పోలీసులు దాడి చేశారు. బోయకొండ అటవీ ప్రాంతంలో పేకాట ఆడుతోన్న పదమూడు మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుల నుంచి ఇరవై ద్విచక్ర వాహనాలు, పదమూడు లక్షల ఎనభై వేల రూపాయలు నగదు స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించామని డీఎస్పీ ప్రభాకర్ తెలిపారు.
బోయకొండ అటవీ ప్రాంతంలో కొద్ది రోజులుగా గ్యాంబ్లింగ్ జరుగుతుందని చెప్పేసి రాబోయే సమాచారం మేరకు మా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఒక స్పెషల్ పార్టీ వేసి మా పలమనేరు ఐడి పార్టీని, అట్లాగే special branch head constable Madhusudan రెడ్డిని ఇన్స్పెక్టర్ లీడ్ చేసి తీసుకెళ్ళి ఓ పార్టీ తీసుకెళ్ళి అక్కడ రైడ్ చేస్తే దాదాపు ఇరవై మంది దాకా ఓ ప్యాకెట్ నిర్వహిస్తున్న నిర్వహిస్తూ కనపడినారు. ఇన్స్పెక్టర్ గారు తన అక్కడ తీసుకెళ్ళిన సిబ్బందితో దాదాపు పదమూడు మందిని అదుపులో తీసుకున్నారు. మిగిలిన వాళ్ళు కొద్దిమంది అటవీ ప్రాంతంలో పారిపోయారు. వాళ్ళలో మెయిన్గా ఈ మదనపల్లి చెందిన మల్లికార్జున ఆలియాస్ అర్జున్ రెడ్డి, తర్వాత బాలాజీ నాయక్, నాగేంద్ర, అకుల్ రెడ్డి అనే వాళ్ళు ఆ గ్యాంబ్లింగ్ను కండక్ట్ చేస్తున్నట్లు అర్థమైంది. వాళ్ళు పట్టుకొని మొత్తం చూస్తుంటే వాళ్ళు అందరి వాహారు ఆడుతూ రకరకాల ప్రాంతాలను దగ్గర తప్పించుకున్నారని తెలిసింది. వాళ్ళ దగ్గర దాదాపు పదమూడు.